జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. అన్నారా?
తీరు ఖర్చు అవుతుంది.
చరిత్ర తిరగరాసినటువంటి బీజేపీ యొక్క కూటమి ఈనాడు బీహార్లో ఇంతవరకు భారతదేశంలో ఇన్ని సీట్లు ఏ పార్టీ కూడా కైవసం చేసుకున్న దాఖలాలు లేవు. గత ఎన్నికలు పుట్టినప్పటి నుంచి కూడా సరే కాక ఏ పార్టీ కూడా ఈ విధంగా రెండు వందల నలభై స్థానాలుగా రెండు వందల రెండు సీట్లు దాకా ఈ రోజు కూటమి కేస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం మిత్రులారా, ఒక మైథిలి ఠాకూర్ అనేటువంటి ఒక అమ్మాయి, ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి అమ్మాయి ఆ అమ్మాయి ఏం చేయాలంటే ఇదే ఫస్ట్ ఎన్నికలు. ఆ ఎన్నికల్లో ఉన్న చోట యాభై శాతం మంది మైనార్టీలు ఓట్లు మొత్తం కూడా ముస్లిం ఓట్లు మొత్తం కూడా ఆడ. అలాంటి ప్రాంతంలో అమ్మాయి గెలిచి దిగ్విజయం సాధించింది భారీ మెజార్టీతో. మిత్రులారా, రెండు వేల పద్నాలుగు తుగ్లక్ లెక్క ఈ దేశం ఇది ఎప్పుడో ఈ దేశం ప్రతి ఒక్క వనరులకి ఈ దేశం భారతదేశం పుట్టినిల్లు. ఈ దేశం ఎప్పుడో ఎదగాల ప్రపంచ దేశాల్లో ప్రపంచ దేశాల్లో మనకున్నటువంటి అన్ని వనరులు ఎక్కడ ఏ దేశానికి లేవు. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే కాంగ్రెస్ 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 వెళ్ళి మనల్ని పుండా తీసుకొచ్చింది. మంచిగా చెడు రెండు వేల అప్పుడు జరగాలని రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఈ రోజు మనకు వచ్చారంటే ఈ నరేంద్ర మోడీ పుణ్యమాని ఈ రోజు వచ్చింది. ప్రతి ఒక్కరు ఆలోచించేది ఒకటే, ఈ రోజు ఈ దేశాన్ని కాపాడగలిగిన ఏకైక వ్యక్తి ఉన్నారంటే శ్రీ నరేంద్ర మోడీ గారు మాత్రమే. ప్రజలారా గుర్తుంచుకోండి, ఈ దేశంలో ఎక్కడెక్కడ దౌర్ దౌర్భాగ్య పరిస్థితులు, టూజీలు, ఆజీలు, ఈజీలు మొత్తం కుంభకోణాలతో నాశనం చేసి పెట్టారు ఈ దేశం రెండు వేల పద్నాలుగు దాకా. ఈ రోజు మనం వింటున్నామా? స్కాములు చూసామా? స్కీములు చూసామా? మాటకు వస్తే ఏదో పనికి మారిన ఓటు చోరీ, పనికి మారిన చోరీ. ఈ ఈ చోరీలతోనే జీవితకాలం ఖచ్చితంగా చూపించారు. ఈ ఓటు చోరీ, ఓటు బ్యాంకు రాజకీయాలు పనికిరావు అనేసి ఎక్కడ చూపించారు? బీహార్ రాజకీయాల్లో. బీహార్ రాజకీయాల్లో యువత దాదాపు ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ దాకా ఈ రోజు యువతాడా వాడు ఓటు బ్యాంకుతో ఇది మా ఇది అన్నారు. అయినా ఇప్పుడు ఆయన తెలంగాణలో అంటారు రేపటి రాజకీయాలతోనే కప్పం గడుపుతున్నారు. ఈ ఓటు బ్యాంకు రాజకీయాలు ఏ ఎక్కడ భారతీయ జనతా పార్టీ ఏ నాయకుడు ఏ లీడర్ కూడా సరే కాక ఇట్లాంటి పనికి మాట మాత్రం హిందువుల కోసం మేము పుట్టామని ఏ బీజేపీ నాయకుడు ప్రకటించారు.
మేము మాకు అందరు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అది లేదు భారతదేశంలో. బీజేపీ అంటే అందరు సమానం. అంతేగాని లౌకికవాదం అని చెప్పి ఓటు బ్యాంకు రాజకీయాలు వాళ్ళకు ఒకటి ఇస్తా ఇట్లా ఇట్లాంటివి కాదు. కనుక మిత్రులారా ఆలోచించండి. ఈ రోజు భారతీయ జనతా పార్టీనే గౌరవించాలి, భారతీయ పార్టీని ఆదరించాలి. బలో భారత్ మాతాకే, భారత్ మాతాకే జై హింద్.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.
చాలా సంతోషకరమైన రోజు మన బీజేపీ పార్టీకి, ఆనందదాయకమైన రోజు. బీహార్లో ఎక్కువ రౌడీయిజం అలా ఉండేది. అటువంటి చోట రెండు వందల నలభై మూడు స్థానాలకి రెండు వందల నాలుగు స్థానాలు సంపాదించి ఘన విజయం సాధించాం.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ జిందాబాద్.
కాబట్టి ఈ రోజు మనం ఎంతో పండుగ జరుపుకోవాల్సిన రోజు. ఈ రోజు ఇంకా మిగిలింది ఏడు రాష్ట్రాలు ఉన్నాయి. తమిళనాడు, కేరళ, కర్ణాటక, వెస్ట్ బెంగాల్, మిజోరం, నాలుగు ఐదు ఏడు రాష్ట్రాలు ఉన్నాయి. ఏడు రాష్ట్రాల్లో కూడా మనం రాబోయే ఎన్నికల్లో మనం విజయం సాధించి దేశమంతా బీజేపీ దేశమంతా బీజేపీ వచ్చే రోజు దగ్గరలో ఉంది. ఒకనాడు వాజ్పేయి పదమూడు ఓట్లతో దిగిపోతూ దిగిపోతూ వస్తూ ఉంటే, ఒక్క ఓటుతో దిగిపోతూ వస్తూ ఉంటే చప్పట్లు చేసి, బల్లలు చేసి ఎగతాళి చేశారు. ఆ రోజు ఆయన ఎదురు ఒకే ఒక మాట అన్నాడు, మీరు నన్ను ఈ రోజు ఎగతాళి చేస్తున్నారు, మీ కాంగ్రెస్ నవ్వులు పాలయ్యే రోజు ఒక రోజు వస్తుందని చెప్పాడు. అది ఈ రోజు జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకోవాలి. మనం అంతా కూడా హిందువులుగా నుంచి మనం అందరూ కూడా ఐక్యంగా ఉండి మన యొక్క మన యొక్క బీజేపీని ఆదరించినట్లయితే మనకు రక్షణ ఉంటుంది. కాబట్టి మనందరం కూడా బీజేపీకి ఆదరించాలని కోరుకుంటూ ఈ అవకాశం.